ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల చరిత్ర అనే అంశం 16వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు చిన్న యాకోబు రాసినటువంటి లేఖని గురించి ధ్యానించుకుందాము. ఈయన యెరూషలేము యొక్క మొదటి పీఠాధిపతి అని నిన్న మనం తెలుసుకున్నాం. He was the first bishop of Jerusalem. ఆయన ఒక అధికారిగా మరి ఆ సంఘాన్ని నడుపుతూ ఉంటాడనమాట. అయితే ఈయన మరి లేఖను రాస్తారండి క్రీస్తు శకం 60 మధ్యలో. అయితే ఆ లేఖ మనం మెల్లగా చదువుదాము. ముందు తనని గురించి తనేమని రాస్తున్నాడు. దేవుని యొక్కయు యేసుక్రీస్తు యొక్కయు సేవకుడగు యాకోబు నుండి తనని ఏమని పరిచయం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మతో నింపబడి రాస్తున్నారు. ఎవరి సేవకుడు ఈ యాకోబు? దేవుని యొక్కయు యేసుక్రీస్తు యొక్కయు, యేసు ప్రభు యొక్క సేవకుడు అన్నమాట. ఇద్దరిని సమంగా పెడుతున్నాడు. దేవుని యొక్కయు యేసుక్రీస్తు యొక్క తండ్రి కుమారుల వాళ్ళ యొక్క సేవకుడను. అయితే సేవకుడు అని ఇక్కడ తెలుగులో ఉంది కదండి. మరి ఒరిజినల్గా నూతన నిబంధనని రాసింది గ్రీక్లో అన్నమాట. సో గ్రీక్లో ఏమని ఉంది అంటే మూల భాషలో, నేను ఇంగ్లీష్లో చదివానండి, ఒరిజినల్గా అది శాంక్టిఫైడ్ అన్నమాట. Sanctified by the Father God, heavenly Father and also Jesus Christ. అంటే సేవకుడు అనే మాటకు అర్థం ఏంటంటే ఒరిజినల్గా గ్రీక్ భాషలో శాంక్టిఫైడ్ అంటే శుద్ధి చేయబడ్డాడు దేవుని యొక్క వాక్యం వలన, యేసు ప్రభు యొక్క రక్తం, యేసు ప్రభు యొక్క వాక్యం వలన పరిశుద్ధాత్మ దేవుడు యేసు రక్తంలో యేసు వాక్యంతో మనల్ని శుద్ధి చేస్తాడు. అందుకే 1 యోహాను 1:7 యోహాను రాస్తారు, ఆయన పుత్రుడగు యేసు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. అలాగే యేసు ప్రభు చెప్తారు యోహాను 15:3, నేను మీతో చెప్పిన మాటల వల్ల మీరిప్పుడు శుద్ధులైతిరి. అందుకే దేవుణ్ణి యావే మెకాదిస్ అంటే శుద్ధి, పరిశుద్ధపరిచే దేవుడు అన్నమాట. దేవుని యొక్క సేవకుడు ఆ దేవుని చేత, యేసుక్రీస్తు చేత, అంటే తండ్రి కుమారుల చేత శుద్ధి చేయబడినటువంటి యాకోబు వ్రాయునది.
అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అపోస్తులు కానీ మనం అంతా కూడా కింద మట్టి నుంచి వచ్చినటువంటి మనుషులు. ఆయన సృష్టిలో మనం ఒక చిన్న మిడతలాగా అనమాట. యెషయా 42:22లో మనం మిడతలాగా కనబడ, మనమంతా క్రింద నుంచి వచ్చిన వాళ్ళము. కానీ యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చిన దేవుని కుమారుడు. ఆయన తండ్రి కుమారులు అనమాట, ఏకమై ఉన్నారు. కనుక మనుషులతోటి ఆయనని పోల్చకూడదు. దేవుడు సమస్తాన్ని ఆ కుమారుని కొరకే, కుమారుని ద్వారా సృష్టించారు. మనం అందరం కూడా ఆయన కొరకు, ఆయన మహిమ కొరకు, ఆయన చిత్తం చేయడానికి ఆయన ద్వారానే తండ్రి మనల్ని సృజించారు. కనుక ఆయన యొక్క మహిమని, ఆయన ఘనతని మనము ఏ మనుషులతోటి కూడా పోల్చకూడదండి. కింద భూమి నుంచి వచ్చిన వాళ్ళు, ఆయన పైనుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడు యేసు ప్రభు మన రక్షకుడు అన్నమాట. అది చెప్పాలని నేను చెప్తున్నాను. I'm sanctified by the Father and also Jesus Christ his son అని చెప్తున్నారనమాట. ఆయనకు ఆయన పరిచయం చేసుకుంటున్నారు ఎవరు అని. కనుక బైబిల్లో ఏది వ్రాయబడిందో అది మాత్రమే మనం చెప్పాలి. గుడ్ న్యూస్ అంటే గాడ్ స్పెల్ అన్నమాట. We ought to speak, we ought to spell. అంటే దేవుడు చెప్పిందే మనం చెప్పాలి. మన సొంతగా చెప్తే అది దేవుడి నుంచి వచ్చింది కాదనమాట. గాబ్రియేల్ దూత, నేను మొన్న కూడా చెప్పాను, యేసు ప్రభు పుట్టినప్పుడు గొర్రెల కాపర్లకు చెప్తారు లూకా సువార్త 2:11లో, నేడు దావీదు నగరంలో మీకు ఒక రక్షకుడు పుట్టాడు. పరలోకంలో దేవుడు ఆయనకేం చెప్పారో అదే వచ్చి చెప్పాడన్నమాట. So what God spelled he also spelled అనమాట. What God spoke he also spoke. So మనం కూడా బైబిల్లో ఏది వ్రాయబడిందో అది మాత్రమే చెప్పాలి, వేరేది దేవుడి నుంచి వచ్చింది కాదనమాట. అది ఆయన ఇప్పుడు చూడండి, ఇంకా ఆయన ఏం రాస్తున్నాడంటే, ప్రపంచం నందంతటా చెదరి ఉన్న 12 గోత్రముల వారికి శుభము పలుకుతూ రాస్తున్నాడు అనమాట. అంటే ఇజ్రాయేల్ ప్రజలు చెదరి ఉన్నారనమాట. వాళ్ళు యేసు ప్రభుని అంగీకరించారు. మీరు అపోస్తుల కార్యాలు 2లో ముందుగా పేతురు ప్రసంగాన్ని విని యూదులు యేసు ప్రభుని అంగీకరించారండి. కనుక క్రీస్తు సంఘం యెరూషలేంలోనే పుడుతుందన్నమాట. తర్వాత 8వ అధ్యాయానికి వస్తే సౌలు యొక్క హింస భరించలేక ఆ ఇజ్రాయేల్ ప్రజలు, యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, వాళ్ళు యెరూషలేం విడిచిపెట్టి ప్రపంచం అంతటా కూడా వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు క్రీస్తు శకం 60 వచ్చే నాటికి వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు. ఈయన బిషప్గా ఆ సంఘాల్ని దర్శిస్తాడనమాట. ముందు వాళ్ళు ఎక్కడెక్కడ చెదరి ఉన్నారో యేసు ప్రభుని అంగీకరించిన యూదులు అనమాట, జూయిష్ క్రిస్టియన్స్ లేదా యూద క్రైస్తవులు అంటారు. వాళ్ళు అన్ని సంఘాల్ని ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని దర్శించి ఆ సంఘాల్లో ఆయన ఏ లోటుపాట్లని ఆయన గమనించాడో వాటిని చక్కదిద్దుతూ లేఖ రాస్తాడండి. ఉదాహరణకు చెప్తున్నాను, ఒక సంఘంలో ఆయన వెళ్ళినప్పుడు మంచి బట్టలు, పట్టు బట్టలు ధరించి ఉంగరాలు పెట్టుకొని వచ్చిన వాళ్ళని, సార్ మీరు రండి ముందు వరుసలో కూర్చోండి అని అంటారంట. చింపిరి బట్టలు అంటే పేదవాళ్ళు మామూలు బట్టలు ధరించి వస్తే, నువ్వు అక్కడ వెళ్ళి నా కాళ్ళ దగ్గర కూర్చో అని అంటున్నారనమాట. అది గమనించి ఆయన చెప్తాడు, యేసు ప్రభు బిడ్డలు, పరలోక తండ్రి బిడ్డలు, మనందరం ఒకటే, ఒకే రక్తం, ఒకే ఆత్మ. కనుక ఈ క్రీస్తు శరీరంలో ఇలాంటి పక్షపాతము వద్దు. పక్షపాతం అనేది దేవుని నుంచి రాలేదు. సంఘం పుట్టినప్పుడు క్రీస్తు శకం 30 అండి, అపోస్తుల కార్యాలు మొదలైంది. క్రీస్తు శకం 30 యేసు ప్రభు పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించి, వీళ్ళు పరిశుద్ధాత్మని పొంది పేతురు బోధించి మరి యేసు ప్రభుని అంగీకరిస్తారు 3000 మంది. అప్పుడు మనం 2వ అధ్యాయం 3వ అధ్యాయం 4లో చూస్తే అందరూ పంచుకుంటూ వాళ్ళకున్నది పంచుకుంటూ ఒక కుటుంబంలాగా ప్రేమగా ఐక్యతగా ఉన్నారు. ఇప్పుడు క్రీస్తు శకం 60 అన్నమాట. ఇప్పుడు అక్కడ యెరూషలేంలో ఉన్న క్రీస్తు సంఘం అప్పుడు, ఇప్పుడు అంతటా వెళ్ళారు కదా, ఈ 60 వచ్చేసరికి అంటే 30 సంవత్సరాల తేడాలోనే ఇవన్నీ వచ్చేసాయన్నమాట. డబ్బు ఉన్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా సంఘంలో ట్రీట్ చేస్తున్నారు. పక్షపాతము వద్దు అని చెప్తారనమాట. ఇప్పుడు మొదటి అధ్యాయం నుంచి కొంచెం కొంచెం చూద్దామండి. ఇది మొదటి బిషప్ గారు, క్రైస్తవ సంఘానికి మొదటి బిషప్ గారు రాసిన లేఖ. ఎప్పుడో రాస్తే క్రీస్తు శకం 60లో, ఇప్పుడు మనం ఎందుకండి దాన్ని ధ్యానించాలంటే ఇప్పుడు కూడా అది మనందరికీ అన్వయిస్తుంది అనమాట. అందరికీ ఒక బృందంలాగా కాదండి, బైబిల్ గ్రంథము ఒక్కొక్క వ్యక్తికి అన్వయిస్తుంది అనమాట. అందుకే ఈయన రాస్తాడు ఏంటంటే, దేవుని వాక్యము కేవలము వినుట అని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. ఇదిగో ఈ వాక్యం ఎట్లాంటిదంటే, మన అద్దంలో మనల్ని చూసుకున్నప్పుడు ఎట్లా మనం సరి చేసుకుంటాం కదా, అలాగే ఇది మన ఆత్మకి ఒక అద్దం. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది, అంతరంగానికి ఒక అద్దం. అప్పుడు చూపించినప్పుడు ఈ పక్షపాతం ఏంటి, ఈ ధనికులను అలా ముందు వరుసలో కూర్చోబెట్టడం, కొంచెం చింపిరి గుడ్డలు ఉంటే సరిగ్గా పేదవాళ్ళని చూస్తే ఇక్కడ కూర్చో, నా కాళ్ళ దగ్గర కూర్చో, అట్లా చేయొచ్చా అని చెప్తున్నారనమాట. కనుక ఇంకా ఏమంటాడంటే, ఆయన ఒక సంఘంలో ఏం చూస్తాడంటే వినడానికి వింటున్నారనమాట.
కానీ పాటించట్లేదు. అబ్బా ఎంత బాగుందో ఆ సందేశం, ఎంత బాగుందో, ఎంత బాగా చెప్పారండి అంటున్నారనమాట. అందువల్ల అది చూసి ఏం రాస్తాడంటే, కేవలం వినుట అని మిమ్మల్ని మీరు మోసగించుకోవద్దు, కానీ దాన్ని పాటించండి అని. తర్వాత కూడా ఇంకేం రాస్తాడంటే, గబా గబా ఏదైనా ఒక కరెక్షన్ ఇస్తే ఇది కాదు ఇది కాదని వాదిస్తారనమాట. అప్పుడు ఏమంటారంటే యాకోబు గారు, మీరు be quick to listen and slow to speak, వినుటయందు చురుకుదనాన్ని, మాట్లాడుటయందు నిదానమును ప్రదర్శించండి. అందుకే రెండు చెవులు ఇచ్చారంట దేవుడు మనకి, ఒక్క నోరు అంటే వినండి, తక్కువ మాట్లాడండి. ఏదైనా ఒక ఆదేశం ఇచ్చినప్పుడు వినండి అంటే అర్థం ఏంటంటే విధేయించండి మౌనంగా. అందుకే జోజప్ప గారు చూడండి, ఎప్పుడు దేవుడు ఆయనతో కలల్లో మాట్లాడినా ఆయన విధేయించారు కానీ ఒక్కసారి మాట్లాడలేదు. సైలెంట్ ఒబీడియన్స్ అన్నమాట. అంత లెవెల్లో మనం ఉండాలి. ఊరికే మాట్లాడడం మాట్లాడడం కాదు. వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళా చదువుకొని ధ్యానించి ఏంటి దీని అర్థం అలా దాన్ని మనం ధ్యానిస్తూ దాన్ని పాటించాలి. వాక్యంను ఎవరైతే విన్న తర్వాత విధేయిస్తారో వాళ్ళు ఆశీర్వాదాలు పొందుతారు అని ఇక్కడ రాస్తారండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో 26 వచనం, 25, 26 వచనాలు. మీరు బైబిల్ సారాంశం అంతా ఒక్కటే మాట, వినండి, విధేయించండి, అప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. తండ్రి దేవుడు మరి సినాయి పర్వతం మీద మోషేకి చెప్తాడు, నిర్గమకాండం 19లోను, పైకి రా మోషే, కింద ప్రజలు ఉంటారు ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత, పైకి వచ్చిన తర్వాత నేను ఎట్లా మిమ్మల్ని ఎన్ని అద్భుతాలు చేసి ఫరో బానిసత్వం నుంచి తీసుకొచ్చాను కదయ్యా, ఒక పక్షి, గరుడ పక్షి రెక్కల మీద పిల్లల్ని మోసుకొని వచ్చినట్లు నా దగ్గరికి తెచ్చుకున్నాను. ఒక్కటే నేను మీకు చెప్పేది, నేను మీకు చెప్పే ఆజ్ఞలన్నీ కూడా మీరు శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విని పాటిస్తే మీరే నా సొంత ప్రజలు, నా పరిశుద్ధ ప్రజలు. అప్పుడు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. బైబిల్ గ్రంథం అంతా కూడా మీరు ఎక్కడ చదివినా, ఇప్పుడు చాలామంది అనారోగ్యం అని చెప్తున్నారు, ప్రార్థన చేయండి, అనారోగ్యం, జ్వరం వచ్చింది, వైరల్ ఫీవర్, డెంగ్యూ ఫీవర్, ఇంకేంటి చికెన్ గనియా, ఇవన్నీ చెప్తా ఉన్నారు. నేను ఎప్పుడైనా బైబిల్ చదువుకోండి, దాన్ని పాటించండి. ప్రభు చెప్తారు నిర్గమకాండం 15:25లో ఏం చెప్తారంటే, అక్కడ కూడా వాళ్ళు మారా అనే చోట అన్నమాట, చేదుగా ఉన్న నీటిని ఒక కొయ్య వేసినప్పుడు ఆ నీళ్లు తీయగా మారుతాయి. కొయ్య అంటే యేసు ప్రభు యొక్క వాక్యమే అన్నమాట. మీరు చేదుగా ఉంటే మీరు తీయగా అయిపోతారు. అక్కడ ఏం చెప్తారంటే, ప్రభు నేను మీకు ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞలన్నీ మీరు శ్రద్ధగా పాటించి దేవుని దృష్టికి ధర్మమైన దాన్ని మీరు చేసినచో అక్కడ ఐగుప్తులకు ఇచ్చిన ఏ అరిష్టం కూడా నేను మీకు ఇవ్వను, ఏ రోగం మీకు ఇవ్వను. మేము స్వస్థపరచు యావే రాఫాను నేనే, ఐఎమ్ యావే రొఫేకా, మేము స్వస్థపరిచే దేవుడు అని. ఈ వాక్యాలన్నీ పాటించకుండా పక్కన పెట్టి శరీరానికి చెప్పినట్లు అన్ని దుష్టమైన పనులు చేసి జ్వరం వచ్చినప్పుడు లేదా రోగం వచ్చినప్పుడు ప్రార్థించండి అంటే ఎలా? లోపల ఎన్ని దయ్యాలు పోయి కూర్చుని ఉన్నాయి, రోగాల్ని ఇచ్చేవి, ఆత్మని తినేవి, మనసుని తినే ఇన్ని పురుగులు, ఇక్కడ ఇన్ని పురుగులు, శరీరం రక్తంలో మలినం, అదంతా ఎట్లా పోతుందండి? ఒక్కరోజు ఒకరు ప్రార్థన చేస్తే పోతుందా? రోజు బైబిల్ గ్రంథాన్ని చదువుకొని పాటించండి. అదే ఈయన ఇక్కడ చెప్తున్నారు. మీకు ఆరోగ్యం కావాలంటే మీరు దేవుని యొక్క వాక్యాన్ని పాటించండి, వినండి శ్రద్ధగా, దేవాలయానికి వినడానికి వెళ్ళాలి అని చెప్తాడనమాట. ఉపదేశకుడు ప్రసంగి 4:17లో దేవాలయానికి ఎలా వస్త్రధారణ చేసుకోవాలి 1 తిమోతి 2:9లో చెప్తారు. పరిశుద్ధుడైన దేవుని దగ్గర పరిశుద్ధంగా వస్త్రధారణ చేసుకొని వెళ్ళండి. మీరు ఈ అలంకరణలు కాదు, సత్కార్యములు, పేదవాళ్ళకి సాయం చేయండి. ఇప్పుడు అలాంటి పేదవాళ్ళకి సత్కార్యములు చేయుట అనే అలాంటి వస్త్రధారణ, దయా కనికరం అనే వస్త్రాల్ని ధరించుకొనండి. జడలు అల్లుకొని ఇట్లా ఇట్లా కాదు, పరిశుద్ధమైన దేవుని దగ్గరికి పరిశుద్ధమైన వస్త్రధారణ చేసుకొని అప్పుడు వెళ్ళాలి అని చెప్తున్నారనమాట. మొత్తం నేను చెప్పేదైతే ఒకే ఒకటండి, మీరు బైబిల్ గ్రంథాన్ని కూర్చొని చదవండి, కుటుంబంగా పాటించండి. ఏది జరిగినా ఈ శరీరం మట్టిలోకి పోయేది, అనారోగ్యం వల్లనో లేకపోతే వరదల వల్ల ఏ విధంగా అయినా మట్టిలో కలిసిపోనివ్వండి. కానీ మన ఆత్మ మాత్రం పరలోకానికి వెళ్ళాలి అంటే మన హృదయంలో దేవుని వాక్యం రాయబడాలండి. యిర్మీయా 31, 33, 34 అక్కడ ఏమని ఉంటుందంటే, దేవుడు ఏం చెప్తారంటే, నూతన నిబంధనలో పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి మన మనస్సులో హృదయంలో ఆయన చట్టాలన్నీ వాక్యాలు ఆజ్ఞలు రాసి మనం వాటిని పాటించేలాగా మనకి ప్రేరణ కలుగజేస్తాడు. ఇది నూతన నిబంధన అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నిబంధన, ఇక్కడ మందస పెట్టే మరియ తల్లి మన హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉండి దాన్ని పాటించాలండి. అదే మొదటి బిషప్గా యాకోబు గారు మనందరికీ రాస్తున్నారనమాట. ఇది మనందరి కొరకు. ఇంకా ప్రతి ఒక్కటి కూడా చెప్తే చాలా ఉంటుందండి. నిజమైన దైవభక్తి ఏంటి అని యాకోబు 1:27 ఆయన రాస్తారు. ఏంటి అంటే, జాగ్రత్తగా చెవి యొగ్గి మీరు వినండి. అనాథలను విధవరాళ్లను వారి కష్టములలో పరామర్శించుట.
ఆ తర్వాత ఈ లోకం మలినం అంటకుండా అందరూ దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకొనుట, ఈ రెండే తండ్రి దేవుని దృష్టిలో దైవభక్తి. ఇది లేదు, పేదవాళ్ళకి సాయం చేయడం లేదు, శరీరంని మలినం చేసుకొని ప్రార్థనలు నోటితో చెప్తే కాదు. ఏం చెప్తున్నారు మొదటి బిషప్ గారు చెప్తున్నారనమాట. కనుక మనం పాటించాలి. యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు గడిపి పరిశుద్ధాత్మని పొంది పరిశుద్ధాత్మ రాసిన గ్రంథం ఇది. యాకోబు కాదు, ఇంకెవరు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు రాసిన గ్రంథం. నిజమైన దైవభక్తి ఏంటో తెలుసుకొని మత్తయి సువార్తలో 23లో అంటారు, పరిసయ్యులను ఏమంటారంటే మీరు వేషధారులారా అంటారనమాట. కనికరం లేకుండా ఉన్నారు. దేవుడు కోరుకునేది కనికరమే అని ఇక్కడ కూడా ఆయన చెప్తారండి. 2:13లో ఏం చెప్తారంటే, కనికరము లేని వారికి కనికరం లేని తీర్పే దేవుని నుంచి వస్తుంది. మనం ఈరోజు ఒకవేళ నేను కూడా వెళ్ళిపోయినాను అనుకోండి, అప్పుడు నాకు తీర్పు ఉంటుంది అనమాట. 2 కొరింథీ 5:10 ప్రకారం. అప్పుడు నేను ఇప్పుడు కనికరం చూపించలేదనుకోండి, అప్పుడు దేవుడు కూడా నాకు కనికరాన్ని చూపించరు. నా పాపాలు క్షమించకపోతే నేను పరలోకానికి ఎట్లా వెళ్తాను? దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. మత్తయి 5:7 అన్నమాట. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు. ప్రతిరోజు దేవుని నుంచి క్షమాపణ, ప్రతిరోజు ఆహారం, ప్రతిరోజు మనం జీవంతో ఉన్నాం. అది దేవుని యొక్క కృప. ఇంత కరుణ ఆయన మనకు చూపిస్తుంటే మనం అందులో కొంత అయినా మన పొరుగు వాళ్ళకి చూపించాలి. అపోస్తుల యొక్క బోధన, యేసుప్రభు బోధన, this is true gospel అన్నమాట. నిజంగా పరిశుద్ధాత్మని పొందితే అపోస్తుల్లాగా వాళ్ళు ఏం చెప్తారంటే, కనికరాన్ని చూపించండి, పేదవాళ్ల పట్ల కనికరాన్ని చూపించండి. నేను కాదు, నేను వాక్యం చెప్పాను, నేను కాదు పోగు చేసుకోవడం అన్నమాట. ఇంకా చూడండి, యాకోబు గారు ఏం చెప్తారంటే 2:14 నుంచి 26 వరకు అండి. మీరు ఒక్కొక్క లైన్ చదవండి, గంటలు గంటలు చదవండి, నేను చెప్తున్నాను. మిగతావన్నీ పక్కన పెట్టండి, బైబిల్ తీసుకోండి, సెల్ ఫోన్ టచ్ చేయకండి. అసలు ఆ సెల్ ఫోన్లో మెసేజెస్ కూడా వద్దు మీకు. బైబిల్లోంచి దేవుడు రాసిన గ్రంథం దీనిలోంచి మీరు చదవండి అన్నమాట. ఏం చెప్తున్నాడంటే, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. మీకు విశ్వాసం ఉంటే అది క్రియల ద్వారా నిరూపించబడాలి. Your faith has to be reflected in your actions and behaviour అన్నమాట.
మీకు విశ్వాసం ఉంది దేవుని పట్ల అంటే దాన్ని మీరు క్రియల ద్వారా నిరూపించండి. నేను చెప్తున్నాను, ఆదిమ సంఘం అండి, అపోస్తుల కార్యాలు 2లో కానీ 4లో కానీ. బర్నబా చూడండి, యేసు ప్రభుని అంగీకరించాడు కదా, అప్పుడు తన ఆస్తి అమ్మి తీసుకొని వచ్చి అపోస్తులకు ఇచ్చాడు. వాళ్ళు అక్కడ అందరి అవసరాలకి పంచుతున్నారు. జక్కయ్య యేసు ప్రభుని అంగీకరించాడు సొంత రక్షకునిగా, తన ఆస్తిలో సగం అమ్మి పేదలకు ఇస్తా అంటున్నాడు. అంటే ఆ రక్షణ పొందాడు కదా, ప్రభుని విశ్వసించాడు. యేసు ప్రభుని ఎలా? సొంత రక్షకునిగా, దేవుని కుమారుడు, ఆయన వల్ల నాకు పాపక్షమాపణ. అప్పుడు ఆ విశ్వాసాన్ని ఎలా చూపిస్తున్నాడంటే పేదలకి సాయం చేస్తున్నాడు. తబిత, అపోస్తుల కార్యాలు 9:36, ఆమె తన సమయం అంతా కూడా పేదలకి సహాయం చేస్తుందన్నమాట. విశ్వాసి, ఆమె ఎవరంటే ఒక విశ్వాసి, యేసు ప్రభుని విశ్వసించి, నేను నిన్ను విశ్వసిస్తున్నాను, నా కొరకు రక్తం చిందావు కాబట్టి నేను కృతజ్ఞతగా మీరు చెప్పినట్లుగా నీ వలే నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి అన్నారు కనుక ఆమె ఒక టైలర్ అన్నమాట. సో విధవరాళ్ళకి ఏం చేస్తుంది ఆమె? ఇక్కడ యాకోబు చెప్పినట్టుగా వాళ్ళకి చొక్కాలు కుట్టించి సహాయం చేస్తుంది అనమాట. ఇది ఇక్కడ యాకోబు రాస్తున్నాడండి. అందుకే రెండు ఉదాహరణలు తీసుకుంటాడు. ఒకటి అబ్రహాం అన్నమాట. దేవుడు ఆయనని ఇస్సాకుని బలిగా ఇవ్వమన్నప్పుడు విధేయించాడు. మనం కూడా ఇక్కడ ఏం రాశాడు? నిజమైన దైవభక్తి అనాథల్ని విధవరాళ్ళని వాళ్ళ కష్టాల్లో పరామర్శించాలి. తర్వాత నీ దేహాన్ని పరిశుద్ధంగా పెట్టుకో, అదే ఆరాధన. మలినమైన పనులన్నీ చేసి మలినమన్నీ చూసి తర్వాత చర్చిలో వచ్చి నోటితో కాదు ప్రార్థన అని చెప్తున్నాడు. ఇక్కడ ఒక గొప్ప సత్యం ఏం చెప్తున్నాడంటే, మీకు విశ్వాసం ఉండి క్రియలు లేవనుకోండి, పిశాచులు కూడా విశ్వసిస్తాయి నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, కానీ వాళ్ళలో క్రియలేం లేవన్నమాట. దయ్యాలతో పోలుస్తున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడంటే, ఆత్మ లేని శరీరం, ఆత్మ బయటికి వచ్చింది అనుకోండి శరీరంలోంచి, అప్పుడు శరీరాన్ని శవం అంటారనమాట. ఇప్పుడు నేను జీవంతో ఉన్నానంటే నాలో ఏముంది? నాలో దేవుని ఆత్మ ఉందన్నమాట. శరీరం నిష్ప్రయోజనము, జీవం నిచ్చినది ఆత్మయే. ఒకరోజు ఆత్మ బయటకు వస్తే దీన్ని శరీరం అంటారు. ఆత్మ లేని శరీరం ఎలాగూ మృతమో, క్రియలు లేని విశ్వాసం కూడా అలాగే మృతము అని చెప్తారనమాట. అంటే నీ విశ్వాసం అంతా మృతమైనది, నీవు పేదవాళ్ళకి సాయం చేయకుండా క్రియలు లేకుండా ఉంటే అని చెప్తున్నారనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి. అందుకే మన faith has to be reflected in our actions and behaviour. ఇది అర్థం చేసుకోవాలండి నిజంగా.
అందుకనే మార్టిన్ లూథర్ గారు ఈ పత్రిక కూడా బైబిల్లోంచి తీయాలనుకున్నాడంటే. 7 గ్రంథాలు తీసేస్తారా, ఇది కూడా తీయాలనుకున్నారంటే. ఎందుకంటే ఏంటంటే ఆయన బోధించింది ఫెయిత్ అలోన్ will save అంట. ఫెయిత్ అలోన్ will save కాదు. తర్వాత నాలుకను గురించి చెప్తాడండి. టైం అయిపోయింది. నాలుక జాగ్రత్త అని చెప్తాడనమాట. ఒక నిప్పురవ అగ్నిని కాల్చినట్లుగా వద్దు. దేవుని స్తుతిస్తారు ఈ నాలుకతోనే, అలాగే మనుషుల్ని శపిస్తారు. ఒక స్ప్రింగ్ నుంచి ఊట, నీటి ఊట నుంచి మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు వస్తాయా? దేవుని స్తుతించడం చర్చిలో, బయటకు వచ్చిన తర్వాత ఆ నాలుకని ఎలా వాడుతున్నారు, జాగ్రత్త అని చెప్తాడనమాట. ఆ తర్వాత 2 రకాల విజ్డమ్ గురించి చెప్తాడండి. ఒకటి divine wisdom versus demonic wisdom. అంటే దేవుని యొక్క జ్ఞానము అది స్వచ్ఛమైనదన్నమాట. ప్రేమ, సోదరులను ప్రేమించేది, దేవుని ప్రేమించేది. ఇంకొకటి డిమానిక్ విజ్డమ్ ఏంటంటే అసూయ, ఈర్ష, స్వార్థం. అది పైచాచికమైనటువంటి జ్ఞానం అన్నమాట. ఎక్కడైతే ఈ డిమానిక్ విజ్డమ్ ఉంటుందో అసూయ, ఈర్ష, ద్వేషము, అలజడులు, పోట్లాటలు ఉంటాయి. కానీ ఎక్కడ డివైన్ విజ్డమ్ ఉంటుందో అక్కడ పీస్, ప్రేమ ఉంటుంది. అందరూ పంచుకుంటారు, ఆదిమ సంఘంలాగా అన్నమాట. వాళ్ళకున్నది పంచుకుంటారు, పీస్ఫుల్గా ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు, హృదయంలో అలజడి ఉండదన్నమాట. ఇంకా 4 చాలా ఉందండి. చెప్పాలంటే మీరు దయ్యాన్ని వ్యతిరేకించండి, దేవునికి దగ్గర కండి అని చెప్తారు. తర్వాత 4:17 మేలైనది ఎరిగి కూడా దాన్ని చేయకుండా ఉంటే అది పాపం అంటారనమాట. When you know what is good yet you don't do that, that is sin అంటారు. అంటే ఇప్పుడు మేలైనది ఏంటి? పేదవాళ్ళకి సాయం చేయాలి, కానీ చేయకుండా ఉంటే అది పాపం అని. May 2 అండి, సెయింట్ అథానిసియస్ చదివాను నేను. చెడు చేయడం ఎంత పాపమో మంచి చేయకుండా ఉండడం కూడా అంతే పాపం అంట. సిన్స్ ఆఫ్ కమిషన్ పాపం చేయడం, సిన్స్ ఆఫ్ ఒమిషన్ అంటే మంచి చేయకుండా ఉండడం కూడా అంతే పాపము అని చెప్తారండి. ఈ లేఖనే ధ్యానించుకుంటే చాలా రోజులు ధ్యానించుకోవచ్చు. మీరు మెల్లగా చదువుకొని ఈ మన మొదటి బిషప్ తండ్రి గారు చెప్పింది, దేవుడు నియమించినటువంటి మన యొక్క అధికారి లేఖని చదువుకొని దాన్ని పాటిద్దాము. ముగించే ముందు ముఖ్యాంశాలు ఒకసారి చదువుతాను. అపోస్తలుల చరిత్ర 16వ భాగం, యాకోబు లేఖ. యాకోబు యెరూషలేం పీఠాధిపతిగా ప్రపంచం నందంతటను చెదరియున్న 12 గోత్రముల వారిని సందర్శిస్తాడు. ఆయా సంఘములను దర్శించినప్పుడు వానిలో తాను గమనించిన లోపములను, తప్పులను చక్కదిద్దుచూ లేఖను రాస్తాడు. అందుకొన్ని ముఖ్యాంశములను మనం చూద్దాం.
దేవుని వాక్యంను విని ఆచరించువాడు దేవుని దీవెనలు పొందును. అనాథలను విధవరాండ్లను పరామర్శించుట, పరిశుద్ధంగా జీవించుట నిజమైన దైవభక్తి. సంఘంలో పక్షపాతము, విభజనలు ఉండరాదు. కనికరం లేని వారికి కనికరం లేని తీర్పే దేవుని నుండి వచ్చును. క్రియలు లేని విశ్వాసము మృతమైన దగును. ఆత్మ లేని శరీరమేలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతమే. Faith without works is dead. Body without spirit is dead. So also faith without works is dead. True faith is reflected in our actions and behaviour. నాలుక ఒక దోష ప్రపంచం. సహోదరుని విమర్శింపరాదు. మేలైనది చేయనెరిగియు అలాగు చేయనివాడు పాపము చేసిన వాడగును. 5వ అధ్యాయంలో ధనవంతులకి హెచ్చరికలు రాస్తాడండి. ఇంకా చిన్న యాకోబు గారి వేద సాక్షి మరణం క్రీస్తు శకం 62లో యేసుక్రీస్తునకు సాక్షిగా నిలిచినందులకు వీరిని దేవాలయ శిఖరాగ్రము నుండి క్రిందకు పడద్రోసి హింసించి చంపివేస్తారు. శ్రీసభ చిన్న యాకోబు గారి పండుగను మే నెల 3న కొనియాడుతుంది. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యాన్ని విని ఆచరించువాడు దేవుని దీవెనలు పొందుతాడు అని రాయబడింది ప్రభా. నాయనా, కనికరం లేని వారికి కనికరం లేని తీర్పే దేవుని నుంచి వస్తుంది అని, అనాథలను విధవరాళ్లను వారి కష్టములలో పరామర్శించుట, ఇహలోకం మలినం అంటకుండా పరిశుద్ధంగా జీవించుట నిజమైన దైవభక్తి అని మాతో ఇప్పుడు మాట్లాడారు ప్రభా. ఈ వాక్యాలన్నీ కూడా కేవలం వినుట అని కాకుండా దాన్ని ఆచరించడానికి కావలసిన పరిశుద్ధ ఆత్మని ఇవ్వండి ప్రభా. ప్రతి వాక్యము మా హృదయంలో మనస్సులో వ్రాయబడి దాన్ని పాటించేటట్లుగా పరిశుద్ధ ఆత్మదేవ మాకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని విని విధేయించువారు దేవుని దీవెనలు పొందుతారు. కనుక మనందరం కూడా వాక్యాన్ని విని, చదివి, ధ్యానించి పాటిద్దాం. God bless you. Have a blessed day.